Hi hello good morning everyone. ఈరోజు పెసర దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. కావాల్సిన ఐటమ్స్ మిర్చి, ఆనియన్, అల్లం ముక్కలు కట్ చేసుకుందామండి. త్రీ అవర్స్ పప్పు నానబెడితే సరిపోతుందండి. ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెసరపప్పులో యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా వేసుకుంటే చట్నీ కూడా అవసరం లేదు, అంత టేస్ట్ బాగుంటుందండి. అల్లం, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి మిక్సీ పడితే తయారైపోయింది కదా. తగినంత సాల్ట్ వేసేసుకుందామండి. ఈ స్పూన్ చూసారా, ఆ స్పూన్ని ఎక్కువ సాల్ట్ పడిపోతుంది మా బాబు వేసేస్తున్నాడని చెప్పి చిన్న చిన్నగా కట్ చేస్తాను స్పూన్ని. ఇంకా దోశ వేసుకుందామా. దీని కాంబినేషన్ చట్నీ కొత్తిమీర పల్లీలు చట్నీ సూపర్గా ఉంటుందండి. కాంబినేషన్ చట్నీ ఇది. కోకోనట్ చట్నీ కూడా బాగుంటుంది దీని కాంబినేషను. తయారు చేసుకునే విధానం చూసేద్దాం. కొంచెం ఆయిల్ వేసుకొని రెండు గరిటెలు పిండి తీసుకొని వేసుకుందామండి దోశని. అలాగా లో ఫ్లేమ్లో పెట్టుకోండి ఫస్ట్. ఒక్క రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కొంచెం బాగా ఉడుకుతుందండి, క్రిస్పీగా వస్తుంది దోశ, బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసుకుంటే అలా యాడ్ చేసుకుంటే కొంచెం క్రిస్పీగా వస్తుందండి. ఈలోగా చట్నీకి రెడీ చేసుకుందాం. అయిపోయింది చూసారా దోశ. చట్నీకి కూడా రెడీ చేసుకుందాం పక్క నుంచి. దోశ రెడీ అయిపోయిందండి. ఒక సైడు చట్నీకి రెడీ చేసేసుకుందాం. మధ్య మధ్యలో ఫోన్ లాగేసుకుంటాడు మా చిన్నోడు, నేను తీస్తా మమ్మీ నేను తీస్తానని. ఈ వీడియో తనే తీసాడండి. దోశ రెడీ అయిపోయింది కదా, దీనికి కాంబినేషన్ చట్నీ తయారు చేసుకుందాం. చట్నీ కరివేపాకు, మిర్చి సారీ కొత్తిమీర, మిర్చి, టమాటా రెడీ చేసుకున్నాం కదా. మిర్చి వేగిన తర్వాత కొంచెం పల్లీలు యాడ్ చేసుకుందాం. పల్లీలు కొంచెం వేగిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకుందాం. వేగిపోయినాయి కదా పల్లీలు. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకుందాం. టమాటా ముక్కలు, కొత్తిమీర రెండు కలిపి యాడ్ చేసుకుందాం అండి. కొంచెం రెండు టమాటాలు అయితే సరిపోతాయి. కొత్తిమీర ఫ్లేవర్ కావాలి కాబట్టి టమాటాలు తక్కువ వేసుకోవాలి.
పది నిమిషాలు అలా స్లోగా సిమ్లో పెట్టేసుకుంటే దగ్గరికి అయిపోతుంది, మాడిపోకుండా. ఆయిల్ తక్కువ యూజ్ చేస్తాం కాబట్టి కొంచెం మంట తక్కువ పెట్టుకుంటే బాగుంటుంది. పెద్ద మంట పెడితే ఆయిల్ ఎక్కువ కావాలి. సాల్ట్ తగినంత వేసేసుకుందాం అండి. చట్నీకి రెడీ అయిపోతుంది కదా. ఈలోగా మళ్ళీ ఇంకో దోశ వేసేసుకుందాం. దగ్గరికి అయిపోయింది కదా. ఇది చల్లారాక మిక్సీ పట్టేద్దామండి. అయిపోయింది, మిక్సీ పెట్టేసానండి. దీన్ని పోపు పట్టేసుకుందాం. పోపు పెట్టేసుకుంటే జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు పోపు వేసేసుకుందాం. కొంచెం ఆయిల్ వేస్తే పోపు వేసుకుందాం. అయిపోయింది. అయిపోయింది కదా. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది కఫం కూడా పోతుంది. మార్నింగే బ్రేక్ఫాస్ట్లో తింటే మాత్రం చాలా మంచిది. పైత్యం అంటారు కదా, పైత్యం ఉన్న వాళ్ళకి తగ్గుతుందండి ఇది తినడం వల్ల. పెసర దోశలు తినడం వల్ల మార్నింగే ఏమీ తినకుండా తినడం వల్ల పైత్యం తగ్గుతుంది. దోశ రెడీ అయిపోయింది చూసారా. చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనం అల్లం, మిర్చి, ఆనియన్స్ వేసుకోవడం వల్ల మసాలా దోశలా టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఉట్టి పెసరపప్పు ఆడుకుంటే టేస్ట్ పెద్దగా ఏమి ఉండదు. ఇవి యాడ్ చేయడం వల్ల చాలా అంటే చాలా బాగుంటుంది. అంతే, దోశ రెడీ. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉందో తయారు చేసుకొని నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.